వంట గ్యాస్ వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం భారీ ఝలకిచ్చింది. ఒక్కో గ్యాస్ సిలిండర్పై యాభై రూపాయలు పెంచింది. దీంతో గ్రేటర్ హైదరాబాద్లోని దాదాపు ఇరవై ఐదు లక్షల గ్యాస్ వినియోగదారులపై ప్రతి నెల ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు అదనపు భారం పడనుంది. ప్రస్తుతం ఒక గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలుంది. నేటి నుంచి తొమ్మిది వందల ఐదు రూపాయలు పెట్టి కొనాల్సిందే. ప్రస్తుతం సిలిండర్ ధర ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఉండగా, నలభై రూపాయల సబ్సిడీతో ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలకే ఇస్తున్నారు. గ్యాస్ సిలిండర్పై కేంద్ర ప్రభుత్వం పెంచిన యాభై రూపాయలతో సిలిండర్ ధర తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అవుతుంది. ఇందులో సబ్సిడీ నలభై రూపాయలు పోను తొమ్మిది వందల ఐదు రూపాయలు పెట్టి గ్యాస్ కొనాల్సి ఉంటుంది. ఏమి లాజిక్, ఏమి లాజిక్! ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో ఇరవై ఐదు లక్షల గ్యాస్ సిలిండర్ ఉండగా, దాదాపు పదిహేను లక్షల మంది వినియోగదారులు ప్రతి నెల సిలిండర్ రీఫిల్లింగ్ చేసుకుంటున్నారు. దీంతో ఒక్కో సిలిండర్పై పెరిగిన యాభై రూపాయలతో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని గ్యాస్ వినియోగదారులపై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల భారం పడుతుంది. ముందు నుంచి ఇచ్చి వెనుక నుంచి గుంజుకోవడం అంటే ఇదేనేమో. ఫ్రెండ్స్, ఈ న్యూస్ను హిందీలో వినాలనుకుంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో at the rate A twenty four news H Y D అని సెర్చ్ చేయండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, హిందీ ఛానల్ను తప్పక ఫాలో అవ్వండి.